Hi everyone, welcome to Raithunestham. Raithunestham YouTube channel ద్వారా అనేక పెరటి తోటలను మీకు పరిచయం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు తిరుపతి జిల్లా శ్రీనివాస మంగాపురం సమీపంలో మరొక పెరటి తోటని మీకు పరిచయం చేయడానికి రావడం జరిగింది. ఈ పెరటి తోటని డెవలప్ చేస్తున్నది నడింపల్లి కృష్ణ గారు. వారిని కలిసి వారి పెరటి తోటలో ఎటువంటి మొక్కలు ఉన్నాయి, ఏ ఏ మొక్కలు ఉన్నాయి, వాటిని ఎలా పెంచుతున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు ఏం చేస్తుంటారు? జాబా, బిజినెస్?
ఉద్యోగం అండి.
ఓకే.
నేను ఆంధ్ర బ్యాంక్లో రిటైర్డ్ ఎంప్లాయీ.
ఓకే.
నేను నా వైఫ్ కూడా బ్యాంక్ ఎంప్లాయీ, ఆమె కూడా స్టేట్ బ్యాంక్ రిటైర్డ్.
ఓకే.
విశ్రాంత జీవితం.
మీరు ఇక్కడ ఈ పెరటి తోటని స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది?
ఈ జాగా నేను ఒక 20 ఏండ్ల క్రితం కొనిపెట్టుకున్నాను. ఈ మధ్యలో మేము ఒక 5 ఏండ్లుగా మిద్దె మీద ఒక 10 ఏండ్లుగా దగ్గర దగ్గర తొట్లల్లోనే చెట్లు పెంచుకుంటున్నాం. ఒక దగ్గర దగ్గర 100 తొట్లు మాకు మిద్దె మీద చెట్లు పెంచుకొని వాటి ద్వారా మేము ఫలసాయం అందుకున్నాము.
ఓకే.
సేంద్రియ ఎరువుల ద్వారా మనం పండించుకొని మనకు కావాల్సింది తీసుకొని తినే విధంగా మేము అలవాటు పడి ఉన్నాము.
చేస్తున్నారు.
ఈ జాగా ఇట్లా ఉంది కదా, ఖాళీగా ఉంది కదా, దీన్ని యూటిలైజ్ చేసుకుంటాము మన ఇంటి పర్పస్ కి. ఒకవేళ ఎక్కువగా వచ్చిందంటే మనం చుట్టుపక్కల అందరికీ కూడా ఇచ్చేలాగా మనం చేసుకుందామనే ఉద్దేశంతో దీనికి ఒక కాంపౌండ్ కట్టి షెడ్ వేసి తోటమాలిని పెట్టి అన్ని చేసి చెట్లు ప్రారంభించినారు. ఇప్పుడే ఒక 6 నెలలు అయింది నేను ప్రారంభించి ఇక్కడ. ఈ కమర్షియల్ పర్పస్ కాదు, సేంద్రియ విధానంలో పండించుకొని మనము హ్యాపీగా భోంచేయాలి, మనకు తెలిసిన వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చుకోవాలి అనేదే నా ఉద్దేశం.
అంటే మీ ఉద్దేశంలో ఈ పెరటి తోట అవ్వచ్చు, మిద్దె తోటలు అవ్వచ్చు, వీటిని ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఎంత మేరకు ఉందని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఇంకా రాబోయే కాలంలో ప్రతివాడు కూడా వాళ్ళకు కావలసిన పంట వాళ్ళు పండించుకోవడం చాలా అవసరం. ఈ రసాయనాలన్నీ కలిపిన వాటి ద్వారా మనము తీసుకునే ఫుడ్ మన కడుపులోకి వెళ్ళి లేనిపోని రోగాలు తెప్పించేదానికన్నా కూడా కాస్త శ్రమ పడితే శ్రమ చేసినట్లు ఉంటుంది, తద్వారా మనం మంచి లబ్ధి పొందినట్లు ఉంటుంది. మంచి భోజనం మనమైతేనేమి, మన బిడ్డలైతేనేమి, మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు తల్లిదండ్రులు లాంటి వాళ్ళు అయితేనేమి, వాళ్ళందరికీ కూడా మంచి సేంద్రియ విధానంలో ఇలాంటి ఎరువు ఇట్లాంటివన్నీ తెప్పించి తోలిచ్చుకొని చేసుకోవడం అనేది ఈ కాలంలో కంపల్సరీగా ప్రతి వాడికి కావాలి. ఇంకా రాబోయే రోజుల్లో ఇది ఒక మెయిన్ ఇదైపోతుంది.
అదే
దీనికంటూ ఇంకా ఫ్యూచర్లో ఒక 10 years తర్వాత ఒక మినిస్ట్రీ కూడా వస్తుందేమో చెప్పలేం. ఆ లెవెల్లో మిద్దె తోటలు తయారవుతోంది.
అదే.
మేము తిరుపతిలో already city of terrace gardens అనేది ఒక గ్రూప్ ఒకటి ఉంది హైదరాబాద్ వాళ్ళ తరఫున.
ఓకే
దాని తరఫున మేము మాకు ఒక గ్రూప్ ఉంది.
ఓకే.
మేము కూడా ఆ గ్రూప్ తరఫున ఇక్కడ వర్క్ చేసుకుంటూ ఉన్నాము. ఒకరితో ఒకరు కలుసుకోవడం, గింజలు అట్లాంటివన్నీ ఒకరికొకరు షేర్ చేసుకోవడం, సీడ్స్ అవన్నీ చెట్లు అవన్నీ అప్పుడప్పుడు మీట్ పెట్టుకోవడం, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ఏదైనా సలహాలు తీసుకోవడం అవన్నీ కూడా చేస్తూ ఉన్నాం.
షేర్ చేసుకుంటూ.
వాటి ద్వారా ఇంకా ఇంప్రూవ్ అయ్యి మేము ఇంకా చక్కగా చేసుకోవాలని, ఈ తోటను డెవలప్ చేయాలనేది నా ఉద్దేశం.
ఇప్పుడు మీరు ఈ పెరటి తోటగా డెవలప్ చేసిన ప్లేస్ ఎంత ఉంటుందండి?
ఈ ప్లేసు అంటే దగ్గర దగ్గర 3600 SFT ఇది వస్తుంది. మా తిరుపతి జిల్లాల ప్రకారం అయితే 100 అంకణాలు అంటారు.
ఓకే
3600 SFT ఇది. ఈ ఒక తోట, ఇంటి మట్టసానికి ఒక తోట అంటే ఇది చాలు, చక్కగా సరిపోతుంది.
ఓకే. మీరు ఇది స్టార్ట్ చేసినప్పుడు అంటే ఎటువంటి మొక్కలతో స్టార్ట్ చేశారు మొదలుపెట్టినప్పుడు?
ముందు నా ఉద్దేశం ఏంట్రా అంటే ఇట్లాంటి వరలు తెచ్చిపెట్టేసి చుట్టూ వరలు పెట్టేసి వరల్లోనే చెట్లు పెట్టాలి, పెద్ద పెద్ద చెట్లు పెట్టాలి, మధ్యలో మనము ఆకుకూరలు ఇట్లాంటివి వేసుకోవాలి అనే ఉద్దేశంతో నేను వరలు దండిగా తోలిచ్చాను.
ఓకే ఓకే
40 వరలు తోలిచ్చాను. ఈ వరలన్నిటిని పెట్టి మేము చెట్లు పెట్టేశాం. ఆల్రెడీ వరల్లో చెట్లు
ఓకే. వరలు సెట్ చేశారు, వాటిలో ఫ్రూట్ ప్లాంట్స్ వేసామన్నారు.
పెట్టాము.
అంటే ఈ వరల్ని ఆల్రెడీ మనం నేలపైనే కాబట్టి మీరు వరల్ని ఎందుకు ఎంచుకుని అక్కడ ప్లేస్ చేశారు?
వరలు ఏమిరా అంటే ఈ ఏరియా మొత్తము ఎర్రమట్టి తోలకుండా వరలో మాత్రమే ఎర్రమట్టి తోలి సేంద్రియ ఎరువులు వేసి దాన్ని ఆ వర వరకు చేసి ఆ వర వరకు నీళ్లు పెట్టి అలా చేయాలి అనేది నా ఉద్దేశం.
ఓకే. అంటే మనం ఇచ్చే మాన్యూర్స్ కానీ ఏదైనా సరే కాన్సన్ట్రేటెడ్గా దానికే అందుతాయి,
ఆ మాన్యూర్స్ అన్ని అందాలి అనేది ఆ విధంగా అందుతుంది అని నేను పెట్టాను.
ఓకే ఓకే, ఐడియా బాగుంది. అయితే ప్రజెంట్ అంటే ఎటువంటి కేటగిరీ మొక్కలు ఉన్నాయి?
ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి, వెజిటబుల్స్ ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, ఇంకా నిమ్మ ఇట్లాంటిది ఉంది, మునగ ఇవి అన్నీ కూడా వచ్చి ఉన్నాయి వీటన్నిటిలో.
ఓకే ఓకే.
సో తీగ జాతి ఉంది, వెజిటబుల్స్ ఉన్నాయి, అన్ని రకాలుగానే కొద్ది కొద్ది కొద్దిగా అన్నీ పెడుతున్నాను.
ఈ విధంగా ఓకే, ఆల్ టైప్స్ మీరు ప్లాన్ చేస్తున్నారు.
అవును,
అయితే వెజిటబుల్స్లో ఏవేవి మీరు వేస్తున్నారు?
వంకాయ, మిరప, టమాటో, గోరు చిక్కుడు, ఇంకా
ఓకే. క్రీపర్ వెజిటబుల్స్లో ఏమున్నాయి?
క్రీపర్స్ అయితే సొరకాయ, బీరకాయ, గుమ్మడికాయ, ఎర్ర గుమ్మడికాయ అవన్నీ కూడా వేసున్నాం. పంట కూడా వచ్చింది కూడా.
అంటే ఇవి రెగ్యులర్గా ఉండవు కదా, అంటే సీజన్ వైజ్గా మీరు.
సీజన్ వైజ్ ఉంటుంది. కొంచెం ఎండాకాలం వచ్చినప్పుడు ఆ గ్యాప్, ఇప్పుడు అందుకనే ఈ తోట కొంచెం పచ్చదనం తగ్గింది, ఇంకా ఎక్కువగా ఉండింది.
ఓకే. అదే చూస్తుంటే కొంత నెక్స్ట్ ఇప్పుడు సీజన్ వస్తుంది కాబట్టి, రైనీ సీజన్ వస్తుంది కాబట్టి రెడీ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది.
ఆ చెట్లన్నీ తీసేసాము, రెడీ చేస్తున్నాం. దీన్ని అంతా కూడా రెడీ, అందుకే అక్కడ ఉన్నవన్నీ తీసేసాం, ఓల్డ్ అన్నీ ఉండింది, అవన్నీ తీసేసి నెక్స్ట్ దానికి రెడీ సాయిల్ ప్రిపేర్ చేస్తున్నాం.
ఓకే. దాన్ని తీసేసి సాయిల్ని ప్రిపేర్ చేస్తున్నారు. అలానే మరి ఫ్రూట్ వెరైటీస్ వచ్చేటప్పటికి ఏమున్నాయి?
జామక ఉంది నా దగ్గర, జామ సపోటా ఇంకా పెట్టాలి, సపోటా పెడతాను.
ఓకే.
మామిడి ఉంది, బొప్పాయి ఉంది, ఇంకంతే మెయిన్ ఇవే పెట్టున్నాను. ఇంకా ఫ్యూచర్లో ఏదైనా పెట్టాలి అనేది ఒక ఆలోచన ఉంది. నిమ్మ ఉంది, ప్లస్ పెద్ద నిమ్మ అంటారే ఆ నిమ్మ చెట్టు కూడా ఉంది.
వెజిటబుల్స్లో మళ్ళా మునగ చెట్లు కూడా నాకు కనిపిస్తున్నాయి.
మునగ చెట్లు దండిగా పెడుతున్నాను. నా ఉద్దేశంలో మునగ చెట్లు ఇక్కడ ఒక 20 వరకు వస్తాయి. సీజన్లో మునగ ఆకు తీసుకోవడం అయితేనేమి, మునక్కాయలు తీసుకోవడం అయితేనేమి, వాటి ద్వారా మనం అందరి ఇది చేసుకోవచ్చు. మా దగ్గర ఉండే తోటమాలి కూడా ఆయన అవసరానికి ఏదన్నా కావాలనుకుంటే కూడా ఆకు అవి చేసుకునేందుకు కూడా వాటంగా ఉంటుందని ఎక్కువగా మునగ ఇక్కడ ఇది చేస్తున్నాం.
ఓకే.
ఆ విధంగా జామ కూడా పెడుతున్నాం, సపోటా కూడా పెడుతున్నాం, మామిడి పెడుతున్నాం.
అరటి ఏ వెరైటీ అండి అది?
కాయ వెరైటీ అండి, ఆ పక్క ఉండే పెద్ద పెద్దవన్నీ కాయ వెరైటీ.
అంటే కూర అరటి?
కూర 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 అరటి.
కూర అరటి.
ఇక్కడ చిన్న చిన్నది ఇప్పుడే వస్తూ ఉంది, అది వచ్చేసి పండు అరటి.
ఓకే.
చిన్న చిన్నవి వస్తాయి చూడండి, ఆ అరటి అది ఇక్కడ ఉండేది.
అలానే మరి ఇంకా ఫ్రూట్స్ వెజిటబుల్స్లో ఇంకేమేమి ఉన్నాయి?
ఇంకా ఫ్రూట్స్ చెప్పాలి అంటే మొక్కజొన్న ఉంది, చెరుకు పెట్టున్నాము, నెల్లికాయ ఉంది, ఉసిరికాయ,
ఓకే. నెల్లికాయ అంటే ఇది పచ్చడి ఉసిరా?
పచ్చడి ఉసిరిక ఉంది. ఇంకా అరటి, మునగ ఇవన్నీ రెగ్యులర్ చూశారు. గుమ్మడి ఉంది, బీరకాయ ఉంది, సొరకాయ ఉంది, వంకాయ, టమాటో, పచ్చిమిరపకాయలు, కాకర ఉంది, కాకరకాయ ఉంది, దొండ చెట్టు ఉంది, దొండ పెన్సిల్ దొండ అని, అది కొంచెం స్పెషల్ దొండ, అది పెన్సిల్ దొండ ఉంది.
ఓకే. కాకర ఉంది ప్రజెంట్. ఆహా. ఓకే. మరి ఈ దుంప వెరైటీస్ ఏమన్నా ఉన్నాయా?
ఒక చేమగడ్డ ఉంది ఇక్కడ. ఇప్పుడే ఈ మధ్యనే పసుపు నాటాను, పసుపు కూడా వస్తుంది.
ఓకే అండి.
ఇక్కడంతా మధ్యలో పసుపు కానీ ఆకుకూరలు కానీ నాటాలా అనేదే ఉద్దేశము. మధ్యలో వస్తాయి అవన్నీ కూడా.
అదే మునగ మీరు ఈ స్టెమ్స్ తీసుకొచ్చి నాటారు, అంటే ఈ దీని ప్లానింగ్ ఏంటండి ఇక్కడ?
ఈ మునగ చెట్టును ఒక సర్టన్ హైట్ వరకు లేపిన తర్వాత ఆ మునగ చెట్టునే మనము ఒక పందిరి కట్టుకోవడానికి వాటంగా పెంచుకోవాలి.
ఓకే.
ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకు మధ్యలో తీగలాగా కడితే దానికి మనము ఈ టమాటో ఇట్లాంటివి వేసినప్పుడు దానికి దారాలు వదిలి కట్టాల్సి ఉంటుంది. అట్లాంటి వాటికి దాన్ని వాడుకుంటాం. ఏదన్నా ఒకటి రెండు బీర ఇట్లా ఏదన్నా ఉంటే కూడా ఆ క్రీపర్ మీద దాన్ని అల్లించడానికి ప్రయత్నం చేస్తాం. పైనేమో మునగ ఉంటుంది, ఆ మధ్యలో రెండు దీని మధ్యలో ఒక క్రీపర్ లాగా పందిరిలాగా వేసుకోవడానికి ప్లానింగ్ ఇప్పుడు అవన్నీ ఆ విధంగా చేస్తున్నాం.
ఓకే. ఓకే అండి.
ఈ మునగకు మంచి డిమాండ్ ఉంది కాబట్టి మేము ఈవందో కమర్షియల్ కాకపోయినా కూడా అందరూ అడుగుతారు, అందరికీ ఇవ్వచ్చు.
ప్లస్ మునగలో అత్యధిక పోషకాలు ఉన్నాయి కాబట్టి మునగాకులో
అత్యధిక పోషకాలు ఉంది కాబట్టి అందరూ అడుగుతారు. సో అందరికీ ఒకసారి ఆకు ఇవ్వాలన్నా కాయ ఇవ్వాలన్నా కూడా ఎక్కువ నెంబర్ ఉండాలి. మన దగ్గర ఉండే గార్డెనర్ కూడా ఒకవేళ ఏదైనా ఆయన వాడుకోవాలన్నా ఆర్థికంగా కూడా ఆయనకు ఏదైనా చేదోడుగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఎక్కువగా మునగ పెడుతున్నా.
ఉపయోగం. అలానే మునగాకుని మీరు ఎలా యూజ్ చేసుకుంటున్నారు?
మామూలుగా వేపుడు చేసుకోవడం, మునగ పొడి మేము యాక్చువల్గా మునగ ఆకును నీడలో ఆరబెట్టేసి పొడి చేసేస్తాము.
ఓకే.
ఆ పొడి మేము ఎట్లా అంటే నా పిల్లలకి అందరికీ దాన్ని పంపిస్తాను. ఈవెన్ దుబాయ్ కూడా అది పోతుంది, దుబాయ్ కూడా పంపిస్తాను. మా బంధువులు కూడా ఇంటికి వచ్చినారు అని అంటే వాళ్ళకి మేము ఇచ్చే గిఫ్ట్లో అది కూడా ఒకటి చిన్న చింతాకు పొడి, ఇది ఇవన్నీ మేము రెడీ చేసి ఇస్తూ ఉంటాము.
ఓకే. ఇలాంటివి. ఓకే.
ఇట్లా ఇది కూడా ఇస్తూ ఉంటాము అన్నమాట.
అలానే మరి ఫ్లవర్ వెరైటీస్ వచ్చేటప్పటికి ఏమేమి ఉన్నాయి?
ఫ్లవర్స్ దండిగా ఉన్నాయి. మల్లి ఉంది, గుండు మల్లి ఉంది, నిత్య మల్లి ఉంది, రోజా ఉంది. ఇక్కడ ఒక్క పువ్వు అంటారు,
రోజు అనగానే ఇక్కడ టేబుల్ రోజ్ కూడా కనిపిస్తుంది.
ఆ టేబుల్ రోజ్ ఉంది, శంకు పువ్వు ఉంది, అడేనియం ఉంది, ఇంకా ఈ టెలిఫోన్ పువ్వు అంటారు, ఎండిపోయిందా ఇది, టెలిఫోన్ పువ్వు అని అంటారు, అది ఉంది.
ఓకే.
పూలు దండిగా ఉన్నాయండి వెరైటీస్, చాలా రకాలు పెట్టున్నాను.
ఓకే. అంటే మీ ఉద్దేశంలో అంటే ఈ ఫ్లవర్ వెరైటీస్ పెట్టడానికి కారణం?
ఫ్లవర్ వెరైటీస్ను ఇప్పుడు ఈ విధంగా ఒక సన్న దారి ఒకటి తయారు చేసుకున్నాను. ఆ దారికి కూడా పక్కన ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా వరలు పెట్టాను.
చిన్న సైజు, చిన్న సైజు తూములు లాంటివి ఏదో చిన్న చిన్నవి.
ఒక అడుగు వర, ఎస్ ఒక అడుగు వర. ఆ వరలో కనుక చెట్టు పెడితే అది వేర్లు కిందకు పోతాయి భూమిలోకి. సో స్ట్రాంగ్గా ఉంటుంది, ఒక దగ్గరే ఉంటుంది, వేస్ట్ కాకుండా పడిపోకుండా చక్కగా దాన్ని మెయింటైన్ చేసుకోవచ్చు. ఒక దారంతా అనేది ఒక సిస్టమ్ చూడ్డానికి బాగుంటుంది అని అట్లా కూడా పెట్టున్నా. అన్ని రకాల పూలు పెట్టున్నాను. పూల వెరైటీస్ చాలా వరకు ఉన్నాయి.
ఓకే. మెయిన్గా మీకు అంటే పాలినేషన్కి అవసరం, ఫ్లవర్స్ కూడా మీకు ఉపయోగపడుతూ ఉంటాయి.
ఎస్ అవును. ఇంకా ఇక్కడ వీటి వలన ఏం రా లాభం అంటే, మార్నింగ్ వచ్చామంటే మనము 6:30 ఆ ప్రాంతాల్లో ఒక రకరకాల పక్షులు వచ్చి కూర్చొని ఉంటాయి, ఇక్కడ తిరుగుతూ ఉంటుంది. సీతాకోక చిలుకలు ఉంటాయి ఖచ్చితంగా. ఇవన్నీ ఇక్కడ హాయిగా ఆడుకుంటూ ఉంటుంది. నేను అందుకని అక్కడక్కడ నీళ్లు పెట్టి పెడతాను.
ఓకే.
గింజలు వాటన్నింటికి కూడా నేను ఆ గోడ మీద ఆ ఫ్రంట్లో అంతా గింజలన్నీ కూడా వేసి పెడతాను. సో ఆ విధంగా మేము ఆహ్లాదకరమైన వాతావరణం.
సో ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేశారు ఇక్కడ.
ఇంకా అదే మేము రిటైర్ అయిన తర్వాత మా రిటైర్మెంట్ జీవితం ఈ విధంగా ఉండాలి అని కుటుంబ పరంగా మేము మా పిల్లలందరూ వస్తే కూడా చక్కగా ఉండడానికంటూ ఒక రెస్ట్ హౌస్ లాగా కట్టుకున్నాము.
ఓకే.
అలాగే మేము ఇప్పుడు ఇంట్లో వడియాలు పెట్టలేము, మా ఏరియాలో అంతా ఇంత మంచి ఎండ రాదు. అందువల్ల వడియాలు పెట్టడం అయితేనేమి, ఊరిన మిరపకాయలు ఏదైనా ఎండ పెట్టుకోవాలంటే మేము అందుకనే తిన్నెలు కట్టుకున్నాం రెడీగా.
ఇలాంటి ఓకే, పచ్చళ్ళ ప్రిపరేషన్ ఇలాంటివన్నీ.
సో వాటన్నింటికి <laughs> పచ్చడి ప్రిపరేషను వాటి కోసం అని చెప్పని ఇది కట్టాను ఇక్కడ ట్యాంకు.
ఓకే అండి. ఓకే.
ఇది ఫ్యూచర్లో వచ్చేసి డ్రిప్ ఇరిగేషన్ కోసం, డ్రిప్ వాటర్ సిస్టమ్ కోసం అని చెప్పి అది పెట్టాను.
ఓకే.
అది కూడా అన్ని ఈ పక్కకి ఈ పక్కకి ఆ డ్రిప్ వాటర్ పైప్స్ అన్ని కూడా ఇవ్వబోతున్నా ఫ్యూచర్లో ఇచ్చేస్తాను.
ట్యాంక్ కూడా అరేంజ్ చేశారు. ఓకే, ప్రజెంట్ అయితే పైప్తో ఇస్తున్నారు.
Present అవును, బోర్ ఉంది, మున్సిపల్ ట్యాప్ ఉంది, సో కరెంట్ కనెక్షన్ అన్నీ ఉన్నాయి, ఎవ్రీథింగ్ ప్రొవైడెడ్ ఇక్కడ.
next drip system arrange చేయబోతున్నారు. ఓకే
సో ఎవ్రీ డే వస్తాం, నేనుగా నా భార్య మేమిద్దరం కూడా ఎవ్రీ డే వచ్చి ఒక 2 అవర్స్ అట్లా స్పెండ్ చేసిపోతాం ఇక్కడ మేము.
ఓకే, ఇక్కడ స్పెండ్ చేస్తారు.
మాకు అదే ఆరోగ్యం. ఈవెందో ఒక సీనియర్ సిటిజన్ అయినా కూడా చక్కగా ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాం మేము.
ఓకే, అలానే మీరు అంటే రకరకాల ఫ్రూట్ వెరైటీస్, ఫ్లవర్ వెరైటీస్, అలానే వెజిటబుల్ వెరైటీస్ గ్రో చేస్తున్నారు. మరి వీటన్నిటికి కూడా సాయిల్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నారు, అంటే ఎటువంటి మాన్యూర్స్ ఇస్తున్నారు సాయిల్ ఫెర్టిలిటీ పెంచడానికి?
ఇది ఈ నేలంతా కూడా ఒకప్పుడు రైతులు పండించుకునే నేల. సో సారవంతంగా ఉండి ఆ తర్వాత ఎండుతూ వచ్చేసింది దీన్ని ప్లాట్స్ చేసేసిన తర్వాత. అందువలన మేమేం చేశానంటే ఎర్ర మట్టి తోలిచ్చాను, బయట నుంచి ఎర్ర మట్టిని తోలిచ్చాను. తోలిచ్చి ఆ ఎర్ర మట్టి మీద మేము ఎరువు, పశువుల ఎరువు, ఆవు కౌడంగా అవన్నీ తెప్పించి వేస్తాం.
ఓకే ఓకే, ఎరువు,
వేసి వాటన్నింటినీ కూడా దున్నించి తిరగదోడి ఆ తర్వాత మేము చెట్లు వేస్తాం. ఇది కాకుండా వర్మీ కంపోస్ట్ తెప్పిస్తాను. అగ్రికల్చర్ కాలేజీలో స్టూడెంట్స్ తయారు చేస్తారు, ఆ పిల్లల్ని అడిగి వర్మీ కంపోస్ట్ తెప్పించుకుంటాం. అది కాకుండా మా తోటమాలి జీవామృతం తయారు చేస్తాడు.
ఓకే,
జీవామృతము ఇక్కడ ఆవులు అన్నీ తిరుగుతూ ఉంటాయి, అవి వేసిన పేడ అన్ని తెచ్చుకుంటాడు. వాళ్ళ ఇండ్లకు పోయి పంచితం తెచ్చుకుంటాడు. పుట్టాలు దండిగా ఉన్నాయి, పుట్ట మన్ను వేస్తాము, గోధుమ పిండి బెల్లము అన్నీ వేసి జీవామృతాన్ని 20-20 లీటర్లు తయారు చేస్తాం.
ఇలాంటి
తయారు చేసి మేము వాడుకుంటాం, కొంతమందికి ఇస్తూ కూడా ఉన్నాం.
అంటే ఇతర గార్డెనర్స్.
ఇతర ఎవరన్నా మా terrace garden ఫీల్డ్ వాళ్ళు ఎవరన్నా అడిగితే వాళ్ళకు కూడా ఇస్తున్నాము. దాన్ని మేము రెగ్యులర్గా వేస్తాం.
ఓకే,
ఇది కాకుండా వేప నూనె, మామూలుగా ఈ షాంపూ అది స్ప్రే చేసి మా దగ్గర స్ప్రే చేసే మిషన్ ఉంది,
స్ప్రే చేస్తారు. అంటే పురుగు ఆశించకుండా ఈ వేప నూనె ఎందుకు స్ప్రే చేస్తున్నారు?
పురుగు పట్టకుండా.
ఓకే,
ముఖ్యంగా మునగ చెట్టు ఉందంటే పురుగు వచ్చేందుకు ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
అవును.
సో ఫస్ట్ అటెంప్ట్లోనే వాటిని కనుక కంట్రోల్ చేశామంటే ఆ పురుగు ఇమీడియట్గా పడిపోయిందంటే అది మళ్ళీ పట్టదు, మళ్ళీ రాదు. వాటన్నింటినీ కూడా మెయింటైన్ చేయడానికి నా దగ్గర స్ప్రే సిస్టమ్ ఉంది, కొని పెట్టుకున్నాను, అది కూడా ఉంది. దాన్ని పెట్టి మేము మొత్తం తోటంతా కొట్టేస్తాం ఒకసారి ఒక రౌండ్,
అలా ఈ వేప నూనె ఎన్ని డేస్కి ఒకసారి స్ప్రే చేస్తున్నారు?
మా మంత్లీ వన్స్ అంతే, అంత అవసరం లేదు.
ఓకే, కూడా
ఎందుకురా అంటే ఇది మంచి సేంద్రియ ఎరువులతో వేసి పండిస్తున్నాం కాబట్టి ఇక్కడ ఎక్కువగా రాదు, మొక్కే బాగా బలంగా వస్తుంది కాబట్టి అంత ఎక్కువగా వీటికి పురుగు పట్టే ప్రశ్న ఉండదు.
మొక్కలు. ఓకే ఓకే,
అయినా వస్తుంది, ఈ చుట్టుపక్కల ఉండే ఈ చెట్లు వీటి నుంచి పురుగు వచ్చి చేరుతుంది. దానికి మనం అప్పుడప్పుడు మంత్లీ వన్స్ ఒకసారి కొడతాను.
గార్డెన్ నుంచి అంటే మీకు ఎటువంటి సాటిస్ఫాక్షన్ లభిస్తుంది?
ఇంకా చెప్పనలివి కానీ అంత సాటిస్ఫాక్షను.
ఓకే,
జీవితంలో మనము ఆధ్యాత్మికంగా ఎదగాల్సిన అవసరం ఉంది.
ఆరోగ్యపరంగా ఎదగాల్సిన అవసరం ఉంది, మనశ్శాంతిగా ఎదగాల్సిన అవసరం ఉంది. ఉద్యోగంలో ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటాం కాబట్టి ఉద్యోగం అయిన తరువాత ఇది ఉద్యోగం ఉన్నప్పుడు కూడా ఇది చేసుకోవచ్చు. ఇది రోజుకు 1 గంట 2 గంటల సేపు టైం స్పెండ్ చేస్తే ఇవన్నీ మనం చేసుకోగలం. సో ఆ విధంగా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఫ్రీగా ఉన్నాను కాబట్టి ఇంకొంచెం ఎక్కువగా చేయగలుగుతున్నాను, అంతే, ఇంకేం లేదు.
ఓకే
చక్కగా మెయింటైన్ చేయాలి. దీనివల్ల మాకు మంచి ఆరోగ్యం, మనశ్శాంతి, ఆధ్యాత్మికంగా కూడా మేము ఇక్కడ వచ్చి కూర్చొని మేము పూజలు చేసుకుంటాము, ఏదైనా వింటుంటాము, భగవద్గీత, విష్ణు సహస్రనామం అవన్నీ మేము చెప్పుకుంటూ ఉంటాము, వింటూ ఉంటాము.
ఓకే ఓకే
అవన్నీ కూడా మా పిల్లలు, మా మనమళ్ళు, మనమరాళ్ళు వచ్చినారంటే తోటంతా కలయి తిరిగి ఎగురుతూ ఉంటారు. ఇక్కడ పిల్లులు అవన్నీ ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి, పిలిస్తే వస్తాయి.
ఓకే. ఈ విధంగా సార్, ఈ సందర్భంగా కొత్తగా గార్డెనింగ్లోకి రావాలనుకునే వారికి కానీ, లేదంటే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలనుకునే వారికి, లేదంటే జనరల్ పబ్లిక్కి మీరు ఇచ్చే సందేశం?
తప్పకుండా ప్రతి వాళ్ళు గార్డెనింగ్ అనేది తప్పకుండా చేయండి. మీకు ఇంటి చుట్టుపక్కల జాగా గనక ఉంటే ఆ జాగాలో నేల మీద చెట్లు పెంచితే చక్కగా ఎదుగుతుంది, చెట్లు బాగా వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు ఉన్న జాగాను యూటిలైజ్ చేసుకోండి. ఒక సమయం జాగా లేని వాళ్ళు, అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళు అయితేనేమి, వాళ్ళందరూ కూడా తొట్లల్లో పెంచుకోవచ్చు. terrace gardening అని చెప్పని ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంటుంది. తొట్లల్లో మనం పెంచుకోవాలి అంటే మంచి సాయిల్ ఏర్పరచుకొని దానికి తగిన సేంద్రియ ఎరువులను తెచ్చిపెట్టుకొని మంచి మొక్కలు నాటేటప్పుడే ఆ గింజ అన్ని మంచివిగా ఉండేట్లుగా సీడ్ తెప్పించుకొని వేసుకొని తప్పకుండా ప్రతి వాళ్ళు కూడా మీ మీ ఆరోగ్యాన్ని మీ చేతుల్లోనే పెట్టుకోండి. మీ ఇళ్లల్లోనే ప్రాణవాయువును ఉత్పత్తి చేసుకునేందుకు ఇది ఉపయోగపడుతుంది.
ఓకే సార్, మీ kitchen garden విశేషాలు మాతో పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.